సిద్ధం సభలతో ఇప్పటికే రాష్ట్రంలో ఎన్నికల వేడిని పుట్టించిన సీఎం వైయస్ జగన్ ఇప్పుడు మరో కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు. గతంలో నిర్వహించిన సిద్ధం సభల ద్వారా రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సత్తా ఏమిటనేది చూపడమే కాకుండా కార్యకర్తలు క్యాడర్లో ఉత్సాహాన్ని నింపాడు. ఎన్నికలకు సిద్ధమని వాళ్లతో అనిపించడమే కాకుండా అందరం ఎన్నికలకు ఉరుకుదాం అనే కిక్కును తీసుకొచ్చారు. ఇప్పుడు మేమంతా సిద్ధమంటూ రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్రను జగన్మోహన్ రెడ్డి ప్రణాళిక రూపొందించారు. ఇందులో భాగంగా మార్చి 27న ఇడుపులపాయలో దివంగత మహానేత వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి, వైఎస్ రాజశేఖర్ రెడ్డి సమాధి వద్ద నివాళులర్పించి బస్సు యాత్ర ప్రారంభించారు. ఆ తరువాత వేంపల్లి, విఎన్పల్లె, పోట్లాడుట్టి గ్రామాల మీదుగా పొద్దుటూరు వద్ద బహిరంగ సభలో పాల్గొంటారు. ఆ తర్వాత ఆళ్లగడ్డ చేరుకుని అక్కడే బస చేస్తారు. ఈ బస్సు యాత్రలో భాగంగా ముఖ్యమంత్రి కార్యకర్తలకు ప్రజలు, విద్యార్థులు, యువత, మహిళలు, రైతులు, కార్మికులు ఇలా అన్ని వర్గాల ప్రజలతో మమేకమవుతారు. వారితో ముచ్చటించి ప్రభుత్వ పాలన గురించి వారి అభిప్రాయాలు తెలుసుకుంటారు. ఎక్కడెక్కడ స్థానికులతో మాట్లాడుతూ, ఎక్కడికక్కడ స్థానికులతో మాట్లాడుతూ వారి కష్ట నష్టాలను తెలుసుకుంటూ ముందుకు సాగుతారు. అత్యంత ప్రజాదరణ ఉన్న వైఎస్ జగన్ మళ్లీ ప్రజల్లోకి వస్తుండడం పట్ల క్యాడర్లో, సాధారణ జనంలో ఆసక్తి నెలకొంది. సిద్ధం సభలను మించి ఈ బస్సు యాత్ర సక్సెస్ అవుతుందని ఆశిస్తున్నారు. తమ అభిమాన నాయకుణ్ణి కలవాలని, మాట్లాడాలని, ఫోటోలు దిగాలని ఎదురు చూసే యువత, విద్యార్థులు, మహిళలు తమ వీలును బట్టి సీఎం కు కలుస్తున్నారు. జగన్ మామయ్య అంటూ వచ్చే విద్యార్థుల దగ్గర నుంచి రైతు భరోసా వచ్చిందన్నా అంటూ సంతోషాన్ని వ్యక్తం చేసే రైతన్నల వరకు ఎంతో మంది ఇప్పుడు తమ ఆత్మీయ నాయకుడిని కలిసేందుకు ఈ యాత్ర ఒక గొప్ప వేదిక కానుంది. ఈ యాత్ర సైతం రాష్ట్ర రాజకీయాల్లో మరో సంచలనం అవుతుంది. పార్టీని విజయ తీరాలకు చేర్చడానికి ఈ యాత్ర బాగా తోడ్పడుతుందని క్యాడర్ కూడా విశ్వాసంతో ఉంది.